రైతులందరికీ నమస్తే, నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్నది Agritech discoveries ఛానల్. ఈరోజు ఈ ఛానల్లో మనం చెప్పుకోబోయే విషయం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో వివిధ పంటల ధరలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. అది తెలుసుకోబోయే ముందు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్యవసాయ సమాచారం నోటిఫికేషన్లో పొందడానికి పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు ఉపయోగపడితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వచ్చినట్లయితే ముందుగా వరి పంటను చూసుకున్నట్లయితే సాధారణ రకాలు ఒక క్వింటాకు రెండు వేల వంద రూపాయల నుంచి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల మధ్యలో ఉండవచ్చు. అదే ఏ గ్రేడ్ వరి రకాలైనట్లయితే ఒక క్వింటాకు రెండు వేల నాలుగు వందల యాభై రూపాయల నుంచి రెండు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉండవచ్చు. అయితే వరి కొనుగోలు విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా తొంభై శాతం పైగా పూర్తయినట్లు సమాచారం. చాలా దగ్గర టార్గెట్స్ కూడా అయిపోయినాయి. మీ దగ్గర మిల్లర్ల కొనుగోలు టార్గెట్ అయిపోయినట్లయితే బయట వరి వడ్లు ఎనభై కేజీల బస్తా ఎంతకు అమ్ముడవుతున్నదో కామెంట్ చేయండి. ఇక తరువాత పంట జొన్న పంటకు వచ్చినట్లయితే హైబ్రిడ్ రకం ఒక క్వింటాకు రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి మూడు వేల నూట ఇరవై రూపాయల వరకు ఉండవచ్చు. అదే మొక్కజొన్న విషయానికి వచ్చినట్లయితే ఒక క్వింటా రెండు వేల మూడు వందల తొంభై రూపాయల నుంచి రెండు వేల నాలుగు వందల అరవై రూపాయల మధ్యలో ఉండవచ్చు. ఇక అపరాల విషయానికి వచ్చినట్లయితే కంది పంట ఒక క్వింటా ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల నుంచి ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయల మధ్యలో ఉండవచ్చు. మినుములు ఒక క్వింటాకు ఏడు వేల ఇరవై రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల ఎనభై రూపాయల మధ్యలో ఉండవచ్చు. పెసర పంట విషయానికి వచ్చినట్లయితే ఒక క్వింటా ఎనిమిది వేల వంద రూపాయల నుంచి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల మధ్యలో ఉండవచ్చు. ఇక శనగ పంట విషయానికి వచ్చినట్లయితే ఒక క్వింటా ఐదు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల మధ్యలో ఉండవచ్చు. ఇక ప్రతి పంట విషయానికి వచ్చినట్లయితే ఒక క్వింటా ఆరు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి ఏడు వేల రెండు వందల యాభై రూపాయల మధ్యలో ఉండవచ్చు. వేరుశనగ ఒక క్వింటా ఐదు వేల ఐదు వందల నలభై రూపాయల నుంచి ఆరు వేల ఏడు వందల రూపాయల మధ్యలో ఉండవచ్చు. ఇక మిరప పంట విషయానికి వచ్చినట్లయితే సాధారణ రకాలు పన్నెండు వేల నాలుగు వందల రూపాయల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయల మధ్యలో, అదే బాడిగ వంటి ప్రత్యేక మిరప రకాలు ఒక క్వింటాకు పదహారు వేల ఐదు వందల రూపాయల నుంచి పదిహేడు వేల రెండు వందల రూపాయల మధ్యలో ఉండవచ్చు. ఇక పసుపు పంటకు వచ్చినట్లయితే కాయలు ఒక క్వింటాకు పదకొండు వేల రూపాయల నుంచి పన్నెండు వేల ఐదు వందల రూపాయల మధ్యలో ఉండవచ్చు. అదే పసుపు కొమ్ముల విషయానికి వచ్చినట్లయితే ఒక క్వింటా పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి పదమూడు వేల రెండు వందల రూపాయల మధ్యలో ఉండవచ్చు.
అయితే ఈ అంచనా ధరలు అనేవి పంట రకం బట్టి, నాణ్యత బట్టి, అంతర్జాతీయంగా జరిగే ఎగుమతి లేదా దిగుమతుల పరిమితి బట్టి మార్పు చెందే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రైతులు వాళ్ళు వేయబోయే పంటల ప్రణాళికలో సరైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.